నూరా కూర్చో.
ప్యాంట్ వేసుకుంటుంటే లాక్కొచ్చారేంటి?
పెళ్లి తంతంతా నీదే కదా బాబు.
పెళ్లి తంతంటే కూర్చోబెట్టి తంతారేంటి?
తన్నడమేమిట్రా, పంతులు గారు వస్తున్నారు.
మాంగళ్యం.
ఇప్పటికే అదం తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెళ్లిళ్ళు చేశాడు, నీది వెయ్యోది.
వచ్చేసా వచ్చేసా.
రండి పంతులు గారు, రండి రండి.
లోపలికి వచ్చిన తర్వాత రమ్మన్నాడు ఏంటి మీ బొందా? పెళ్లి కొడుకు ఎక్కడ?
హలో, మనమే.
ఓ, ఏడు కొండలు.
తమరి పేరేంటో? మిగతా ఆరు మంది ఎక్కడ?
నా పేరే ఏడు కొండలు.
ఇంట్రెస్టింగ్. Seven hills. చూడు మిస్టర్ సెవెన్ హిల్స్, నెక్స్ట్ ఏడు జన్మల వరకు ఈ అమ్మాయి నాకు పెళ్ళాంగా రావాలి. అలాంటి స్ట్రాంగ్ మంత్రాలు నువ్వు చదవాలి.
బుద్ధిశాలి బాబు.
అవును.
పంతులు గారు పుణ్యస్నానం మొదలు పెట్టండి.
స్నానమా? పోయిన నెలేగా పండగ పండగ స్నానం చేయించావు, మళ్ళీ కొత్తగా ఏంటి?
నెల
ఉండండి. ఒరే ఒరే ఒరే, పెళ్లి కదా, ఈ ఒక్కసారికి చేయించుకో, మళ్ళీ సంవత్సరం దాకా నేను అడగ.
సంవత్సరమా?
అలానే అంటారు, ప్రతి నెల మళ్ళీ చేయిస్తారు. అయినా రోజు చేయడానికి ఇదేమైనా భోజనమా?
పుణ్యస్నానం కదా బాబు, తప్పదు, ఈ ఒక్కసారి ఒప్పుకో.
పెళ్లి కదా, ఒప్పుకో. నువ్వు రావే, నువ్వేదోలా చేయించు పంతులు.
ఏమో కాస్త పిడకలాపి వచ్చి వీపు రుద్దుతావు.
హలో, ఎవరోళ్ళు ఎవరు రుద్దుతారు? చూడు మిస్టర్ సెవెన్ హిల్స్, నేను బాత్రూమ్ కి వెళ్ళినా వాష్రూమ్ కి వెళ్ళినా పడుకున్నా లేచినా ప్రతిదీ తమరి చేతుల మీదుగానే జరగాలి. అలా జరుగుతున్నప్పుడు మీరు మంత్రాలు చదువుతూనే ఉండాలి. అలాగే మీకోసం ప్లెంటీ ఆఫ్ చాయిసెస్ ఉన్నాయి ఇక్కడ.
పెళ్లి చేసే పంతులతో అడ్డమైన చాకరీ చేయించుకుంటావా? నీ కొందరే
వాడతారా, మైసూర్ శాండిల్ వాడతారా, సంతూర్ వాడతారా? ఎందుకైనా మంచిదని డిష్ వాషింగ్ సోప్ కూడా తెచ్చారు. నా ఒళ్ళంతా నీదే, పండగ చేసుకో.
బాబు, మీ వల్లు మొత్తం కడగాలన్నా మురికి పోవాలన్నా దానికి ఒకటి అందుకో అమ్మా. అవేం సరిపోవు సుమి, దానికి పేడ కావాలి.
What is పేడ?
పేడ మీన్స్ కౌ షిట్. స్వచ్ఛమైన తెలుగులో ఆవు పేడ.
వెచ్చగా ఉంది,
హాయిగా ఎక్కడ ఉంటది. ఇప్పుడు
ఆగాగాగు, ఏది చేసినా మంత్రాలు చదువుతూనే చేయాలి.
నేను మంత్రాలు చదువుతుంటాను, మీరు మామ అనండి.
అలాగే మామానగా అప్పుడు మామ ఎందుకు నేనే అంటాను.
నేను అని. బుద్ధిశాలి బాబు. దరిద్రస్య దుర్మార్గస్య దుష్టస్య
నేనే, నేనే, ఖచ్చితంగా నేనే. ఆగాగు. మంత్రాలేంటి తిట్లా ఉన్నాయి?
అంటే బాబు, దుర్మార్గం పోవాలనియు, దుష్టత్వం పోవాలనియు, దౌర్భాగ్యం పోవాలనియు.
అవును. పోవాలను పోవాలను. Continue continue continue.
మళ్ళీ మొదటి నుంచి. బాబు, ఇంకా ఎన్ని కిలోమీటర్లు తోమితే మీ చర్మం కనిపించును? ఇలా మరి నెలలు సంవత్సరాలు కాకుండా రోజు స్నానం చేస్తే సమాజానికి కాస్త సేవ చేసిన వాళ్ళు అవుతారు.
అసలు వీపుకే ఇలా అంటున్నారంటే మొత్తం బాడీకి అయితే ఇంకేమంటారు?
బుద్ధిశాలి బాబు.
అవునన్నాను కదా.
లిస్ట్ ఎక్కడ దాకా వచ్చింది?
అన్నయ్య, నేను ఆర్డర్ చేసిన నగలు ఇవాళనే వస్తాయా?
వస్తాయి, ముందు భోజనాల సంగతి చూడండి.
చూసాం బావగారు, పన్నెండు వందల ఆకులు వేస్తాయి.
పన్నెండు వందల ఆకులేంటి?
భోజనాలండి.
అయ్యా, ఎవరో పెద్ద మనుషులు వచ్చారు.
పెద్ద ఇంటికి పెద్ద మనుషులే వస్తారు. ఈ వాసన ఏంటి?
అది అన్నయ్య బాబుకి స్నానం చేయిస్తున్నారు.
నువ్వు గాని.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోండి. మీరు?
మేము పెళ్లి కొడుకు తరఫు వాళ్ళం. మేము వచ్చింది వశిష్ఠ తరఫున. మా అబ్బాయి మీ అమ్మాయి ప్రేమించుకున్నారు. మనం కూడా తాంబూలాలు మార్చుకుని.
ఏం మాట్లాడుతున్నారండి? మా అమ్మాయికి పెళ్లి ఫిక్స్ అయిపోయింది, వారం రోజుల్లో పెళ్లి. అయినా ఏ అర్హత ఉందని అడగడానికి వచ్చారు?
చాలా ఉన్నాయండి. మంచి సభ్యత, పలుకుబడి,
మర్యాద, సంస్కారం, గౌరవం.
ఆహా, ఆపండి. ఏంటి బాలు చిత్రాలకు డ్యూయట్ పాడుతున్నారు? తలోక లైను. పుల్లారెడ్డి నుంచి పావు కిలో పాలుకోవా, నాలుగు పండ్లు, పంచా పట్టుచీర పట్టుకుని వస్తే పిల్ల నుంచి పెళ్లి చేస్తాననుకున్నారా?
అరే అదేంటండి?
నాన్న, తాంబూలం పుచ్చుకోవాల్సింది భార్యాభర్తలు, అందుకే వీళ్ళకిస్తున్నాను.
ఏయ్, నువ్వు అందుకున్నావేంటి?
నానా, నన్ను మా ఆయన్ని కలిపింది వశిష్ఠానే నానా, చాలా మంచోడు.
అంతేకాదు మామయ్య గారు, నాకు బుద్ధి చెప్పి పెళ్లి విలువ తెలియజేసి నన్ను మనిషిగా మార్చి నా జానకితో మళ్ళీ కలిపాడు. చిన్నవాడే గాని వ్యక్తిత్వంలో చాలా గొప్పవాడు.
ఓహో, నువ్వు ఆధారణ వచ్చావా? అక్క బతుకు బాగా చేసి చిన్నదాన్ని పడేద్దామనా?
అటువంటి ట్రిక్స్ ప్లే చేసేంత చీప్ గాడినేం కాదు. ఆ ప్లేస్ లో ఎవరున్నా అలాగే చేసేవాడిని. నాన్న, కృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టు మన పని మనం చేసేసాం, ఇంకా ఫలితం అంతా ఆయనే చూసుకుంటాడు.
నాన్న, నాకు పెళ్ళొద్దు నాన్న, నేను వసిన పెళ్లి చేసుకుంటాను నాన్న.
ఏంటే ఆ రోజు ఏం చెప్పావు, ఇప్పుడేం మాట్లాడుతున్నావు?
నేను అవిటి వాడినైనా చేసుకుంటానన్నాను కానీ మరి బుర్ర లేనోడిని ఎలా చేసుకోమంటావు నాన్న?
నోర్మోయ్. ఏమా దీని లాకలు గదిలో పడేయ్, తీసుకెళ్ళు.
నాన్న, నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న.
ఇదిగో మర్యాదగా చెప్తున్నాను, మీది మొండితనం కాదు మూర్ఖత్వం. ఇంత పెద్ద ఇంటి అమ్మాయిని మీ ఇంటికి తీసుకెళ్లి ఏం సుఖ పెడదామని?
ఇంత పెద్ద ఇంట్లో మీ అమ్మాయిని గదిలో పెట్టి తాళం వేసే సంస్కారం మీది. మా ఇంట్లో అడుగు పెట్టగానే చేతిలో తాళం గుర్తు పెట్టే సంస్కారం మాది. కరిగిపోయే ఆస్తులు అంతస్తుల కంటే గొప్పది కుదురుగా ఉండే సంస్కారం. అది తేడా మీకు మాకు.
నానా వసి, అమ్మాయి విషయంలో నీ సెలక్షన్ మాకు నచ్చింది, అలాగే అమ్మాయికి నువ్వు బాగా నచ్చావు. ఇంకా ఆలస్యం చేయకు.
రే, మన ఇంటికి వచ్చే కోడల్ని ఎలా తీసుకొస్తావో ఇక నీ ఇష్టం రా.
నాన్న, మామయ్య గారు మాట్లాడగానే మారిపోతాడని చెప్పి మనం ఇక్కడికి రాలేదుగా. ఏదో ఫార్మాలిటీకి చెప్పాలని చెప్తున్నాం అంతే. సహస్రం మన ఇంటికే వస్తుంది, రండి.
అది చూద్దాం ఎలా వస్తుందో చూస్తా.
మేరీ జాన్, she's my would be యార్. మామాజీ, నా కాబోయే భార్యను తన కాబోయే అత్తగా లాక్కెళ్తుందేంటి? What is this?
మనం లాక్ చేయకపోతే ఇంకెవరో లాక్కెళ్ళిపోతారు.
పితాజీ, పితాజీ, ఇంత పెట్రోల్ పెళ్లి చేసుకోవడం అవసరమా? చెప్పు పితాజీ, ప్లీజ్ స్పీక్ అవుట్.
మరే నాసిరకం దాన్ని చేసుకుంటే నీలాంటి ఎదవ పడతాడని ప్రూవ్ అయింది కదా. కనీసం ఈ తరంలోనన్నా బెటర్ సంబంధం చేసుకుంటే మన వాళ్ళన్నా బాగుపడతారా?
What a thought, what a vision పితాజీ, you deserve an award.
Sahasra, ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు భయంగా ఉంది.
భయమా? బాస్కెట్ బాల్ ప్లేయర్ని బాల్ వేస్తే బుట్టలో పడాల్సిందే. మీ నాన్నని బుట్టలో ఎలా పడేయాలో నాకు తెలుసు. ఏ, ఇదంతా సరే గాని ఇంత పైకెక్కొచ్చాను, గివ్ మీ అ హగ్.
రేయ్, ఆ చెయ్యి వదలరా.
పెళ్లికి ముందు అమ్మాయి చేయి పట్టుకుంటే పాణిగ్రహణం అంటుంది శాస్త్రం. వదలను.
నిన్ను ఎలా వదిలించుకోవాలో నాకు తెలుసురా.
హలో, వదిలించుకోవడానికి నేనేమన్నా హోలీ కంటిన రంగునా? హోల్సేల్ అల్లుడిని. ఛాన్సే లేదు మామా. నేను ఆల్రెడీ ఎప్పుడో కలగనేసా. సహస్రతో నా పెళ్లి, తన మెడలో నేను కట్టిన తాలి, నా కాళ్ళకి నువ్వు కడిగిన తడి, ఈ మూడు కలిపి తీసిన ఫోటోలు మామా. ఎర్లీ మార్నింగ్ కలా ఫిక్స్.
రే, నువ్వు కలగనే పావుగంట ముందే కలగనేశాను రా. బ్రహ్మ ముహూర్తం. నా సహస్రకు నేను తెచ్చిన కుర్రాడితో పెళ్లి. మండపానికి మూడు కిలోమీటర్ అవతల కరెంట్ పోల్ కింద నువ్వు, నీ పక్కన చీప్ లిక్కర్రు, ఓ పిచ్చి కుక్క. రేడియోలో జగమే మాయా అన్న పాటకి నీ ఫ్రెండ్స్ చేస్తున్న ఫోటో షూట్. ఛాలెంజ్ రా, ఛాలెంజ్ రా.
ఛాలెంజ్ మామా.
నాకెప్పటికీ అవ్వని అల్లుడు.
పైన ఛాలెంజ్ ఛాలెంజ్ అని అరుస్తున్నాను దేని గురించి?
నీ గేమ్ ప్లాన్ మొత్తం తెలుసుకున్నా. నిజానికి ఏడు గంటలకి ముహూర్తం, కానీ నీకోసం ఐదు గంటలకే పెట్టించాను. ఎందుకో తెలుసా? నువ్వు ఎలాగో గేమ్ వదిలేసి రాలేవు. సో నువ్వు గేమ్ ఆడుకుంటావా పెళ్లి చేసుకుంటావా? నువ్వే టాస్ వేసుకో.
ఇప్పుడు కదా కిక్ వచ్చింది. టాస్ ఫిక్స్ మావా. సహస్రకి పెళ్లి నాతోనా లేదా నువ్వు తెచ్చిన తొట్టి గ్యాంగ్ లీడర్తోనా?
ఏం కాదులండి.
అయ్యో, కాయలు లోపలికి వెళ్ళిపోతుంది ఎలాగా?
ఏం కంగారు పడకండి, పొద్దున్నే బాత్రూమ్కి వెళ్తారు కదా.
Five o'clock.
Yes yes yes. ఒరే, అప్పుడు బాత్రూమ్కి వెళ్ళి చూడరా, హెడ్ హోటల్ తేలిపోతుంది.
మర్చిపోకుండా రా, ఆటో ఇటో తేలిపోవాలి.
ప్రణీత్, మా మామతో నేను ఛాలెంజ్ చేశాను. త్వరగా బాస్కెట్ చేసి నేను వెళ్ళిపోతాను, ఇంకా మీరే చూసుకోవాలి.
నీకేంటి గురు, మ్యాచ్ ఈజీగా గెలుస్తాం, పెళ్లి కూడా బ్రహ్మాండంగా జరిగిపోతుంది. నీ మీద నాకు full నమ్మకం.
Come on, let's get it.